Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ఎంత మంచి సక్సెస్ను అందుకుందో మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero Mukesh Gowda Rishi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను అందుకున్నారు. అయితే ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడే షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi and అలాగే శైలేంద్ర షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి శైలేంద్ర షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Shailendra shooting location and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.